Triple R దెబ్బకి మార్చి మొత్తం మైండ్ బ్లాంక్ అయింది. ఇక ఏప్రిల్ హల్చల్ బీస్ట్తో మొదలు కాబోతోంది. తమిళ్ మూవీ beast తో కన్నడ సినిమా kgf chapter two పోటీ పడబోతుంది. ఆఖర్లో మెగా మల్టీ స్టారర్ మూవీ acharyaతో ఫినిషింగ్ టచ్ ఇవ్వబోతున్నారు మెగా హీరోలు.
ఏప్రిల్ థర్టీన్త్ కి వరల్డ్ వైడ్ గా తమిళ star Vijay movie Beast release కాబోతోంది. ట్రిపుల్ ఆర్ సందడి తర్వాత వరుసగా మూడు పెద్ద సినిమాల హల్చల్ కనిపించబోతోంది. మాస్టర్ తర్వాత కోలీవుడ్ స్టార్ విజయ్ కి తెలుగులో కూడా మార్కెట్ పెరిగింది. అందుకే ఏప్రిల్ థర్టీన్త్ కి రాబోతున్న ఈ మూవీ అందరి అటెన్షన్ లాక్కుంటోంది. అదే సమయంలో కేజీఎఫ్ టూ దుమ్ము దులపబోతోంది. కేజీఎఫ్ చాప్టర్ వన్ తర్వాత వసూళ్ల వరద తీసుకొచ్చేందుకు రెడీ అయింది చాప్టర్ టూ. ఏప్రిల్ ఫోర్టీన్త్ కి వరల్డ్ వైడ్ గా ఈ సినిమా రాబోతోంది. kgf two trailer పేలింది, సాంగ్ దుమ్ము దులుపుతోంది. ఇక beast విడుదలైన మరుసటి రోజే kgf chapter two రాబోతోంది. అందుకే April month very very special అంటున్నారు. ఓవైపు beast, మరోవైపు pan India movie K G F two రెండు బాక్స్ ఆఫీస్ బెండ్ తీయబోతున్నాయి. అలా ఏప్రిల్కి సినిమాల జాతర పెరుగుతుందనే టైంలో ఫినిషింగ్ టచ్ చేస్తానంటున్నాడు మెగాస్టార్. మార్చిలో mega power star Ram Charan triple R అంటూ తారక్తో కలిసొచ్చి కాసుల వర్షం కురిపించాడు. ఇప్పుడు తండ్రి చిరుతో కలిసి దుమ్ము దులుపబోతున్నాడు. ఏప్రిల్ ఎండ్ కి acharya మూవీ రాబోతోంది. ఏప్రిల్ ట్వంటీ నైన్త్ వరల్డ్ వైడ్ గా మెగా మల్టీ స్టారర్ మూవీ దాడి కన్ఫర్మ్ అయింది.